స్కూల్స్ కమిటీల్లో టిడిపి అభ్యర్థులు విజయకేతనం. ఏలూరు జిల్లా ముసునూరు మండలం ముసునూరు గ్రామంలో గురువారం 4 స్కూల్స్ కమిటీల్లో నూతన పాలకవర్గం ఎన్నికలు జరిగాయి. 4 స్కూల్స్ కమిటీల్లో టిడిపి అభ్యర్థులు విజయకేతనం ఎగరవేయడం విశేషం. స్థానిక హై స్కూల్ కమిటీ చైర్మన్గా నక్క యోహాను, వైస్ ప్రెసిడెంట్గా దుక్కిపాటి దీప్తి ఎన్నికయ్యారు. హరిజనవాడ ఎంపీపీ స్కూల్ కమిటీ చైర్మన్గా కలపాల నలోమి, వైస్ చైర్మన్గా కొడవలి వేణు ఎన్నికయ్యారు. ఎంపీపీఎస్ స్కూల్ కమిటీ చైర్మన్గా ఎంట్రపాటి రాంబాబు, వైస్ చైర్మన్గా తులిమెల్లి గంగా భవాని ఎన్నికయ్యారు. ప్రభుత్వ పాఠశాలల్లో మెరుగైన విద్యా సౌకర్యాలు కల్పించే దిశగా తెలుగుదేశం పార్టీ పాలకవర్గం స్కూల్స్లో నూతన కమిటీలు వేయడం జరిగిందని సమాచారం. చెక్కపల్లి గ్రామంలోని హై స్కూల్ పేరెంట్స్ కమిటీ చైర్మన్గా పల్లి రామచంద్రరావు, వైస్ చైర్మన్గా షేక్ నూర్చా వలి ఏకగ్రీవంగా ఎన్నికవ్వడం విశేషం.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.